మహనీయులు భారత రాజ్యాంగ నిర్మాత దేశ ప్రజల ఆశాజ్యోతి దళితుల ముద్దుబిడ్డ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అరవై ఎనిమిదో వర్ధంతి సందర్భంగా విద్యార్థి యువజన ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఘన నివాళి. ప్రొద్దుటూరు పట్టణంలోని మైదుకూరు రోడ్డు పాండురంగ స్వామి గుడి వద్ద ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి ఆయన వర్ధంతి సందర్భంగా పిఎస్వైఎఫ్, ఏఎస్యు, ఆర్ఎస్ఓ, ఎంఆర్పిఎస్, బ్రహ్మయ్య వర్గం, విద్యార్థి యువజన ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఘన నివాళి అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా విద్యార్థి నాయకులు, ప్రజా సంఘ నాయకులు ఓబులేసు కత్తి నాగరాజు, జగన్, గడ్డం నరసింహులు మాదిగ, చెన్నమ్మ మాదిగల వారు మాట్లాడుతూ భారతదేశానికి విలువలను తెస్తూ భారత రాజ్యాంగాన్ని రెండు సంవత్సరాల పదకొండు నెలల ఎనిమిది రోజులలో వివిధ దేశాల చట్టాలను చూసి భారతదేశ కోసం ప్రత్యేకమైన రాజ్యాంగాన్ని రచించి భారతదేశ ప్రజల కోసమంకితం ఇచ్చిన మహనీయుడు దళిత జాతిలో పుట్టిన ముద్దుబిడ్డ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని ప్రత్యేకంగా దళితుల హక్కుల కోసం, దళితుల జీవన విధి విధానాల కోసం చట్టాలను భారత రాజ్యాంగంలో రక్షించడం జరిగిందని, ఆ హక్కులను కొంతమంది అగ్రవర్ణాలు ఆ హక్కులను కాలరాస్తున్నారని, దళితులపై దాడులు దేశవ్యాప్తంగా ఎక్కువ జరుగుతున్నాయని, దళిత మహిళల పట్ల చాలామంది అసభ్యకరంగా ప్రవర్తించడం జరుగుతుందని, ఇప్పటికీ అంటరానితనాన్ని చాలా ప్రాంతాలలో పల్లెలలో చూపుతున్నారని, ఈ విషయాలపై ప్రభుత్వ ఉన్నత అధికారులు చూపాలని, చొరవ చూపాలని, దళితులభ్యున్నతికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కృషి చేయాలని, శాశ్వత పేదరిక నిర్మూలన లేకుండా చేయాలని ఈ సందర్భంగా ప్రభుత్వాలను కోరడమైందని ఈ సందర్భంగా తెలియజేస్తూ డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాల వేసి ఆయన మరణాన్ని తలచుకొని ఆయనకు ఘన నివాళి ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో విద్యార్థి యువజన ప్రజా సంఘాల నాయకులు లింగమయ్య, శ్రీకాంత్, శ్రావణ్ తదితరులు పాల్గొన్నారు.
అంబేద్కర్ ఆశయాలను సాధిద్దాం, అంబేద్కర్ ఆశయాలను సాధిద్దాం, అంబేద్కర్ ఆశయాలను. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్.